హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు కనీస పెన్షన్ పై పార్లమెంటులో కేంద్ర మంత్రి కీలక ప్రకటన. ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈపీఎస్ అనేది ఉద్యోగ పెన్షన్ పథకం. ఇది పదవి విరమణ తర్వాత ఈపీఎఫ్ సభ్యులకు పెన్షన్ అందిస్తుంది. ఈపీఎస్ ద్వారా అందించే కనీస నెలవారీ పెన్షన్ చాలా కాలంగా వెయ్యి రూపాయల వద్ద మారలేదు. దీనిని మార్చాలని నిరంతరం డిమాండ్లు ఉన్నాయి. అదనంగా కేంద్ర ప్రభుత్వం జీతంలోని ఒకటి పాయింట్ పదహారు శాతం అందిస్తుంది. దీనిపై పార్లమెంటులో అడిగిన ప్రశ్నకు కేంద్ర ప్రభుత్వం సమాధానం ఇచ్చింది. బడ్జెటరీ మద్దతు ద్వారా కేంద్ర ప్రభుత్వం అందించే ఒకటి పాయింట్ పదహారు శాతం సహకారంతో పాటు ఉద్యోగుల ప్రొవిడెంట్ ఫండ్ కింద పెన్షనర్లకు ప్రభుత్వం కనీస పెన్షన్ను వెయ్యి రూపాయలు అందిస్తుంది అని ఆర్థిక మంత్రిత్వ శాఖ సోమవారం ఆగస్టు పదకొండున పార్లమెంటుకు తెలిపింది. ఈపీఎస్ పంతొమ్మిది వందల తొంభై ఐదు నిధిలో యాక్చురియల్ లోటు కారణంగా కనీస నెలవారీ పెన్షన్ను వెయ్యి రూపాయల నుండి ఏడు వేల ఐదు వందలకు పెంచాలని ప్రభుత్వం ఆలోచించడం లేదని చెప్పబడింది. లోక్సభలో లిఖితపూర్వక సమాధానంలో కేంద్ర కార్మిక ఉపాధి శాఖ సహాయ మంత్రి శోభా కారందంజ్లే మాట్లాడుతూ, ఈపీఎస్ అనేది సామాజిక భద్రతా పథకం. ఉద్యోగుల పెన్షన్ నిధి మూలధనం జీతంలో ఎనిమిది పాయింట్ ముప్పై మూడు శాతం కంపెనీ వాటాగా, జీతంలో ఒకటి పాయింట్ పదహారు శాతం కేంద్ర ప్రభుత్వం నుండి బడ్జెట్ మద్దతు ద్వారా ఉంటుంది. ఈ పథకం కింద అన్ని ప్రయోజనాలను ఈ విధంగా సేకరించిన నిధి నుండి చెల్లిస్తారు. ఈ నిధిని ఈపీఎస్ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదులోని సెక్షన్ థర్టీ టూ ప్రకారం ఏటా అంచనా వేస్తారు. మూడు రెండు వేల పంతొమ్మిది నాటి నిధి విలువ ప్రకారం యాక్చురియల్ లోటు ఉంది అని శోభా కారందంజ్లే అన్నారు. అయితే ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై ఐదు ఈపీఎస్ పథకం కింద పెన్షనర్లకు నెలకు వెయ్యి రూపాయల కనీస పెన్షన్ను అందిస్తుంది. ఇది ఈపీఎస్ కోసం ఉద్యోగుల ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్కి ఏటా చెల్లించే జీతంలో ఒకటి పాయింట్ పదహారు శాతం బడ్జెట్ మద్దతుకు అదనంగా ఉంటుంది అని మంత్రి అన్నారు. అందువల్ల సహకారాలతో పెరుగుదల లేదా బడ్జెట్ కేటాయింపుల్లో గణనీయమైన పెరుగుదల ఉంటే తప్ప ప్రభుత్వం కనీస పెన్షన్ మొత్తాన్ని పెంచే అవకాశం లేదని స్పష్టం చేసింది.